నవ్వుతున్నాము అంతే. ఓకే రెడీ, నవ్వుతూ స్మైల్, అలా ఉండండి.
అమ్మ రెండమ్మ, మీరు పైకి రండి. రండి, ఒకసారి ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకో.
ఓకే ఓకే, ఇలా కొంచెం దగ్గరండి, ఇస్తున్నట్ట వాళ్ళు వాళ్ళ వాటికి. ఓకే కొంచెం కొంచెం జరగండి, అలా పట్టుకోండి ఇద్దరు ఎదురెదురుగా, అలా ఉండండి. అమ్మ మీరు ఒక్క నిమిషం అచ్చు సరిగ్గా పట్టు, కొంచెం కొంచెం తలపైకి ఎత్తమ్మా, ఫ్రీగా ఉండా, నవ్వుతూ స్మైల్. ఒక్క నిమిషం ఫ్రీగా ఉండాలి, కళ్ళు కళ్ళు అటు ఇటు తిప్పొద్దు, అటు చూడొద్దు. Yes ready, okay
యోపాం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
అలా పట్టుకోమ్మా, కొంచెం ఇలా జరుగు, జరగండి ఇద్దరు, సెంటర్లోకి రండి, స్టేజ్ సెంటర్లోకి, అట్లా చాలు. ఓకే, ఆ చేయి పైకి పట్టుకో, ఈ చేయి కింద పట్టుకో, అట్లా. ఇలా చూడండి, నవ్వుతూ స్మైల్, నవ్వాలి. ఓకే
ప్రజావాన్ పశువాన్ భవతి.
కొంచెం ఇలా తిరుగు, అలా.
య ఏవం వేదాం యోపామాయతనం వేదాం ఆయతనవాన్ భవతి.
ఓకే ఓకే,
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
ఏయ్ ఆ జడ తప్పేయండి,
ఆగురా, నొక్కి
వేయని వేసేయి, వేస్తే వాళ్ళు వదిలేదండి,
వాళ్ళే తీసుకుంటారు.
ఈ అమ్మాయి యొక్క వీడియో ఎదురు అమ్మాయి
లేపట్టుకో.
సరే ఎదురు అమ్మాయి.
ఓకే ఇప్పుడు పట్టుకో దండ. Yes right,
వెనకోళ్ళకి కనపడుతుందో లేదో, మనమే అడ్డం అయిపోయాం అందరం.
ఇలా ఈ వడ్రాణం కాడ సరి. ఎస్ రైట్, ఇటు చూడండి, నవ్వుతూ స్మైల్ స్మైల్, ఇద్దరు ఇద్దరు నవ్వుతుండండి. ఓకే నవ్వాలి బాబు, అది ఎస్, అలాగే ఉండు. ఓకే ఇలా తిరగండి, ఎదురు ఎదురు తిరగండి, పక్క పక్కన ఉండండి. ఇటు ఇటు చూడు, ఇటు చూడు, కొంచెం ఇందాక నేను చెప్పినట్టు ఇలా షోల్డర్ దగ్గర పెట్టా, అట్లా. ఓకే ఈ కాలు కొంచెం ముందు పెట్టినామా, అది చేతులు ఇలా పట్టుకుని అది. ఓకే రైట్, నవ్వుతుండాలి, స్మైల్, ఫ్రీగా నుంచి.
అయిందా?
ఒక్క నిమిషం అండి, నవ్వుతుండాలి, స్మైల్ స్మైల్. కొంచెం జరగమ్మా మరి, అట్లా ఉండు, కొంచెం దగ్గర దగ్గర బాబు, అది ఇచ్చేయండి ఇద్దరు.
ఓకే గారు తీయండి.
ఓం మమ ఆగ్నేవర్చో విహవే స్వస్త్వయింతేంధానాస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిదస్తదస్త అటు చూడండి.
స్టేజ్ సెంటర్లో ఉండాలి ఇద్దరు.
మహ్యన్నమంతాం ప్రతిదస్తదస్త్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ మమ దేవాపి హవేష్టంత సర్వ ఇంద్రావంతో వరదౌ విష్ణురగ్నిః.
కొంచెం జరగరా ఇద్దరు. అది ఆ స్టేజ్ సెంటర్లోకి, ఆ సింబల్ సెంటర్లో ఉండా. ఓకే, రింగ్ అగపడేలాగా ఇలా ఇలా తిప్ప. ఓకే, అట్లా ఇటు చూడండి, నవ్వుతూ స్మైల్. ఇద్దరు నవ్వుతూ ఉండాలి. ఓకే, అలాగే ఉండండి,
స్టోరీ నిండి
నవ్వాలి బాబు. Okay right.
ఓం మమ ఆగ్నేవర్చో విహవే స్వస్త్వయింతేంధానాస్తర్వం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిదస్తతస్త్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ.
పెట్టావా? అలా అగపడేలా పెట్టు, రింగ్ అగపడేలా పెట్టు. అలా ఇచ్చేయండి ఇద్దరు నవ్వుతూ స్మైల్. అలాగే ఉండండి. ఇద్దరు రింకలు చూడండి, ఇద్దరు అట్లా చూడండి, నవ్వుతూ ఉండాలి, స్మైల్. నవ్వండి ఇద్దరు, నవ్వాలి. ఓకే ఓకే గారు
అయిందా? ఇక్కడి నుంచి పిలువమ్మ. ఎవరు చెప్పండి వాళ్ళు వాళ్ళు దిగ.
ఒకసారి ఇద్దరు దగ్గర, ఇద్దరండి దగ్గర.
ఇందాకే మీరు ఫోటో అక్షంతలు వేసేటప్పుడే తీసుకోవాలి.
అది ఇప్పుడు
అమ్మా
అలా ఉండి ఇద్దరు దగ్గరకు ఉండండి ఒకసారి.
అయిందా? ఒకసారి వాళ్ళ ఫోటో దిగి దిగేస్తారు మళ్ళీ ఒకసారి ఇట్రమ్మా.
రమ్మనండి, రండి అన్న. ఓకే రమ్మను, ఎవరు రమ్మను
అమ్మా ఇటండమ్మా, నువ్వు కూడా ఇట్రా. అక్షంతలు అట్లా చేపెట్టినట్టు అక్షంతలు వేయండి.
అందరు? ఏంటి ఒకసారి ఫోటో తీద్దాం.
నువ్వు కూడా ఇట్రా, ఇట్రండి. ఊరు చేపెట్టిన అక్షంతలు వేసారు, ఇందా ఫోటో తీయలేదు అంతే.
మధ్యలో పెట్టండి.
నువ్వంటే మధ్యలోకి వెళ్ళమ్మా.
అలా నుంచోండి ఒకసారి, లేకపోతే వాళ్ళ మధ్యలో పెట్టుకొని
కూర్చోబెట్టింది, పిల్లలు కూర్చోబెట్టి
అమ్మాయి ఎక్క అబ్బాయి ఎక్కర్లేదండి, అమ్మాయి వరకు.
వాళ్ళ
నీ ఫోన్ బాబా, ఈ ఫోన్ బాబా.
కూర్చోరా.
కూర్చో, మనం కూర్చో ఒకసారి, రెండు గంటలు కూర్చో. మీరు నుంచోండి పర్లేదు, ఇది కట్టి నుంచోండి, ఇటు ఒకళ్ళు రండి. అలా నుంచోండి బాగుంటుంది. అలా చేద్దాం, బాగుంటుంది, సరిపోద్ది. ఓకే ఎస్ యా, ఇటు చూడాలి కొంచెం ఇలా తిరగమ్మా. ఓకే రెడీయా? నవ్వుతూ ఉండాలి అందరూ, కొంచెం దగ్గర రండి. Okay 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 ready. Yes, నవ్వట్లా ఎవరు, నవ్వుతూ ఉండండి. స్మైల్ చూడాలి ఇటు. ఓకే ఎస్ అన్న అయ్యగారు వాళ్ళ అమ్మ నాన్నగారు వీళ్ళ అమ్మ నాన్నగారితో అక్షింతలు ఇక్కడ.
ఒక్క నిమిషం అమ్మాయికి అమ్మ అమ్మాయిని అట్లా చేపట్టుకుని కూర్చోబెట్టండి అమ్మ. అమ్మ తాంబూలంతో సహా అట్లా కూర్చోమ్మ నువ్వు. ఊరిక చేపట్టుకుని అట్లా చే చేపట్టుకుని ఊరు ఊరుకురా ఊరికి చేపట్టారు లెక్క ఉండదు. కూర్చోబెట్టండి అట్లా. అమ్మ మీరు
అలా నుంచోండి మీరు కూడా మేడం, అందరు నుంచోండి ఒకసారి అమ్మాయి పక్కన.
అమ్మాయికి పెట్టి ముందు ఐదు రూపాయల పండ్లు ఇవ్వండి. పెట్టి
ఓ పక్కకు తిరిగి పెట్టండి అట్లా. ఓకే,
ఆ పండ్లు తీసుకోమ్మా. ఆహా, మొత్తం ప్లేట్ ప్లేట్ తీసుకో. ఇచ్చేసేయండి.
ఇటు సైడ్ రండి బాగుంటుంది, ఇటు రండి బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. ఓకే ఓకే
అమ్మ ముగ్గురు పట్టుకోండి అమ్మా, ఇద్దరు కానీ ముగ్గురు కానీ పట్టుకోండి ఆవిడతో పాటు. ఇక్కడ మూ మూడు ఉన్నాయి ఇంకా.
ఓకేనా మేడం? మీరు కూడా ముందుకు రండి, ఇలా ఇక్కడ రండి, లేకపోతే ఇటువైపు రండి. ఇటు రండి, ఇటు రండి బాగుంటుంది, ఇటు రండి. అలా పట్టుకోండి. ఓకే, కొంచెం దగ్గరకు ఉంటారా మీరు, ఫ్రీగా ఉండండి దగ్గరికి. ఎస్ అది మేడం ఇటు చూడండి ఇలా. ఓకే రెడీ, ఇటు చూడండి అందరందరూ కెమెరా కానీ ఇటమ్మా, నవ్వుతూ స్మైల్, నవ్వండి.
ఏమని కొట్టరా, ఏమని
ఓకే, నవ్వాలా మీరు, నవ్వుతుండాలా? ఎస్ రెడీ చూడండి. ఓకే,
ఏమని కొట్టరా మనకూడదు, ఆమెను కూడా రమ్మని కూడా.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఇస్తారు, అప్పుడు పట్టిస్తాను.
ఆహాహా.
ఇంకా ఉందిగా స్వీట్, మిగతా ఇద్దరు ఉన్నారు.
అమ్మా అమ్మా ఇటండమ్మా, మీరు అవి తీసుకోండి. అమ్మగారి వాళ్ళకి అమ్మా అది. తర్వాత వాళ్ళలో పెద్దవాళ్ళు ఎవరు స్వీట్ తీసుకోండి, ఓ బాక్స్
స్వీట్ స్వీట్ పెట్టండి మీరు, మిగతా ఇద్దరు ఉన్నారు కదా పైకి వెళ్ళిన. మీరు స్వీట్ పెట్టండి చెరు, లేకపోతే అట్లా పట్టుకోండి.
అమ్మ ఒకళ్ళ తర్వాత బాక్స్ అమ్మ తాంబూలం పక్కన పెట్టి అమ్మ
ఒకసారి పట్టుకోండి మీరు కూడా. వెళ్తారా? వెళ్ళండి. ఇలా ఇలా అగపడేలా స్వీట్స్ ఇట్లా. అది ఇది చూడండి, రైట్ రెడీ. ఇలా ఇలా చూడమ్మా, అటు ఇటు చూడదు.
వాళ్ళ ముగ్గురికి మూడు బాక్సులు ఉన్నాయి.
పట్టుకోండి మీరు కూడా, ఇటు రండి, మీరు కూడా ఇటు వచ్చి పట్టుకోండి. పట్టుకోండి మీరు కూడా పట్టుకోండి మేడం. ముగ్గురు. ఓకే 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 రెడీ, ఇటు చూడండి.
అమ్మ అది అది లోపల ఇచ్చేసేయండి, అది అవి కూడా ఇచ్చేసేయండి అమ్మ.
ఓకే
ఇగో ఈ బాక్స్ కూడా ఇచ్చేసేయండి
హలో,
అయ్యగారు అయిపోయింది అది. అక్కడ
అమ్మ.
నేను తర్వాత చేస్తాను ఒక అరగంట.
తలా ఒకటి ఇచ్చేసేయండి మీరు. ఓకే,
దాన్ని తర్వాత చేస్తా, ఒక అరగంట చేస్తా ఉండు. ఇక్కడే ఉండా నేను షెడ్లో. ఒక అరగంట చేస్తా ఉండు.
అది ఇంకో బాక్స్ ఇంకొకరికి ఇవ్వండి అమ్మా.
అలా పెట్టండి నోట్లో బాగుంటుంది, లేకపోతే కొంచెం
ఇచ్చేసేయండి అమ్మాయికి, అమ్మాయికి ఇవ్వాలి.
అమ్మాయి ఒక పీస్ పెట్టండి నోట్లో బాగుంటుంది. ఇటు తిప్పండి అగపడేలాగా, ఇటు తిరగండి నాకు ఇలా. ఎస్ రైట్ అలా. ఓకే నెక్స్ట్ మీరు కూడా ఇవ్వండి, పక్క పెట్టు, ఇటు ఇటు. ఎస్ నవ్వుతూ. ఓకే అయిపోయింది అయ్యగారు.
ఇక్కడ
ఫోటో దిగేసి ఇవ్వమ్మ వాళ్ళ ఫోటో ఇవ్వమ్మ.
పది నిమిషాలు అంబేద్కర్ బొమ్మల సెంటర్లో రండి.
అక్షంతలు వేసి అందరూ ఒకసారి నుంచోవాలి. వేయండి వేయండి అందరు వేసి.
శతమానకాశ్యవేంద్రే ప్రతిష్టతి శ్రీరారోగ్యానుకూల్యతా ఫలసిద్ధి.
ఒక్కసారి నుంచోమ్మా, నుంచో. బాబుని కూడా నుంచోబెట్టచ్చుకండి.
అమ్మాయి
వద్దా? సరే ఒకసారి లే. అందరు నుంచోండి, అమ్మాయి పక్క నుంచోండి ఒకసారి. మీరందరూ ఫ్రీగా నుంచోండి. ఓకే, ఇలా జరగాలి ఫ్రీగా. రైట్ మేడం, మీరు జరగండి ఇంకా ఇట్లా, అది స్టేజ్ మొత్తం వస్తుంది. ఓకే రైట్, అలా ఉండండి. రెడీ రెడీ, చూడండి. అదట్లా అందరు సైలెంట్గా ఉన్నారు. స్మైల్ నవ్వుతూ. ఓకే,
అమ్మ వాళ్ళు దిగద్దు, మీ ఇద్దరు మీరు మీ ఇష్టం, ఫోటోలు తీసుకోవచ్చు. వాళ్ళు ఎవరన్నా ఉంటే
మీరు ఊదుకోండి.
సరే అమ్మా దిగండి.
తమ్ముడు వచ్చాడా ఎర్రోడు?
ఉమ్?
తమ్ముడు వచ్చాడా ఎర్రోడు?
కూర్చో, ఏం చేస్తున్నా? కూర్చో కూర్చో, పర్లేదు, కూర్చో కూర్చో.
పిలిచారు పిలిచారు పిలిచారు.
పిలిచా
ఓకేనా? రెడీ. కొంచెం దగ్గరకు ఉన్నాను అందరూ. ఎస్, కొంచెం ఫ్రీగా నుంచోండి, బాగుంటుంది అలా. అది ఓకే.
పక్కకు
ఎస్, రెడీ రెడీ.
పక్కన వచ్చి నుంచి కొంచెం ముందు ముందుకు వెళ్ళమను.
ఇలా ఇలా చూడండి కొంచెం తల అలా.
అది ఎటు నుంచి కనపడతా.
అది రైట్, రెడీ.
మక్యంనమంతాం ప్రతిదస్తదస్తస్త్వయాధ్యక్షేణ మృతనార్యేమ మమ దేవా విహవేశంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమనుగోపమస్తు మక్యం వాతప్పవతాం కామే అస్మిన్ మయ దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయ దేవహూతిః దైవ్యానోదారావళిషంద పూర్వే నిష్ఠాస్యామ తనువాసు వీరాః మక్యం యజంత మమ యాని హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు.
కొంచెం మీరు కూడా కొంచెం వెనక్కుండండి. ఇలా చూడండి మీ ఇద్దరు. చాలు చాలు, కుదురుగా కుదురుగా ఒక్క నిమిషం. ఇదిగో ఇది స్మైల్ స్మైల్ నవ్వు.
ये నామానిగాః కథమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచరామి దేవీః షడిర్విరుణు కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మాహాస్మహి ప్రజయా మాతనూభిర్మారదామాతిశతే సోమరాజన్న అగ్నిర్మన్యం ప్రతినదం పురస్తాదబ్దో గోపా పరిపాహినస్తం ప్రత్యంచో యందు నిగత పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేషదో ధాతా ధాతృణాం భువనస్య దేవగుం సవితారమభిమాదిశాహం ఇమం యజ్ఞమస్తి నో వా బృహస్పతిర్దేవాత్పాంతు యజమానం యద్ధాత్ రువ్యతానో మహిషశ్చర్మయుగం సదస్మిన హవే పురుహూత పురుక్షో సన ప్రజాయై హ్రియస్వమృడయేంద్రమానంతరాయాయ సర్వస్వమోతిరాత్తర్మహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్యే సర్వమేవ తేనాప్నోతి. అక్షంతలు వేయండి. సర్వం జయతి శతమానం భవతి సదాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నా దగ్గరికి రా.
శ్రీ అలివేల మంగాస్మి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా పరిపూర్ణాక్షబల సిద్ధిరస్తు.
ఒకసారి నుంచోండి, నుంచో ఒకసారి మీరు నుంచోండి, దగ్గరికి దగ్గరకు ఉండండి ఇద్దరు. అట్లా ఉండండి. ఓకే, నవ్వుతూ నవ్వుతూ. ఎస్, ఓకే, ఇచ్చేయండి. ఎస్, మీరు వచ్చేయండి.
మీ ఇద్దరు అక్షంతలు వేయండి.
మీరు వచ్చేయండి. ఇక నెక్స్ట్ ఇంకొకళ్ళు వేయండి.
కూర్చోండి ఒకసారి, కూర్చోండి ఒకసారి. అక్షంతలు మీ ఇద్దరు వేయండి, వాళ్ళు వేస్తారు.
చైర్లో సెంటర్ కూర్చోండి ఇద్దరు. మీకు కొంచెం సెంటర్ అది, మీకు సెంటర్ అది అది. ఓకేనా? ఇద్దరు మధ్యలో ఉన్నారు.
పెద్దనాన్న పెద్దనాన్న.
ఓకే రైట్ అన్న, ఇద్దరు కలిసి వేయండి అక్షంతలు. అక్షంతలు వేయండి. ఇగో అక్షంతలు వేసేటప్పుడు అట్లా నమస్కారం చేసుకోండి, బాగుంటుంది మీ ఇద్దరు. అట్లా అన్న వేయండి దగ్గర అన్న, కొంచెం దగ్గరకు రండి, ముందుకు రండి కొంచెం.
ఒక్క రెండు నిమిషాలు అయిపోగానే
అట్లా వేస్తూ ఇటు చూడండి, వేస్తే చూడండి.
అయిందా?
ఓకే, ఎస్, ఒకసారి నుంచోండి మీరు కూడా.
ఒక నిమిషం ఆగండి అమ్మా, అందరు క్లాప్స్ కొట్టండి అమ్మా. ఓం పర్యాప్యానంతరాయ సర్వస్తోమోతిరాత్తుత్తర్మహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య జిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
అవ్వండి మీరు. అది ఓకే, ఒకసారి నుంచోండి. ఒక్క నిమిషం అయ్య గారు దగ్గర రండి మీరు, మీరు ముందు, తర్వాత మీరు ఇద్దరు కానీ మేడం. కొంచెం కొంచెం దగ్గరకు ఉండాలా అన్న, మీరు దగ్గరకు ఉండండి. ఓకే, అబ్బాయి దగ్గర నుంచి కొంచెం అట్లా. ఓకే, ఎస్, రైట్, నవ్వుతూ, రైట్, నవ్వుతూ, స్మైల్ స్మైల్. ఓకే, ఫ్యామిలీ ఇంకెవరు ఉన్నారా మీ?
ఏ బాబు, ఇది అక్కడ పెట్టే అమ్మ, లోపల పెట్టే
అమ్మాయిని కూడా రమ్మని పైకి.
వాళ్ళు పాటలో ఏదో పెట్టుకోమని.
అత్తయ్య
అమ్మా
మాయ్ మాయ్
అమ్మా ఒకసారి అమ్మగారిని పిలు. నువ్వు మీరు కూర్చోండి అమ్మా. ఈ ప్లేట్ లోపలికి పంపించు.
ఎటి ఎటి నాన్న
ఇటు గౌరీదేవి ఉంది, ఇద్దరు అమ్మాయిలు ముఖాన్ని రుద్దుతారు, కొద్దిగా పైన పోసేసి దేవుడి దగ్గర అమ్మ
అబ్బాయి ఉన్నాడు.
అబ్బాయిని రమ్మంటారు నేను ముందు, తర్వాత వాళ్ళు వాళ్ళు చేస్తారు.
చందు
వస్తే మీ ఫ్యామిలీ
హలో చందు, రే గోపి చందు.
అన్న మీరు
అమ్మా ప్రేమ్ టీపాయ్ అన్న ఉందమ్మా, ఇదిగోండి.
అన్న ఈలోపు మీరేయండి అక్షంతలు, ఈలోపు మీరేయండి.
అన్న ఫ్యామిలీ నుంచండి మీరు. చందాను
శతమానం భవతి శతాయు పురుష. ఇటు ఇటువైపు నిలబడి వేయండి. దండం పెట్టుకోండి, వైపు దండం పెట్టుకోండి, చాలంతే. ఆయుష్ తల మీద వేసుకోండి. ఆయుష్ సేవేంద్రియే.
అలా ఇలా చూడరు ఒకసారి, ఒకసారి ఏమండి అక్షంతలేయండి, అమ్మాయికి వేయండి. ఇటు చూడండి, నవ్వుతూ నవ్వుతూ ఉండాలి. Okay ready? Okay అలా వేసి నుంచోండి ఒకసారి, బాగుంటుంది. నుంచోండి, మీరు నుంచోండి వాళ్ళతో పాటు పక్క దగ్గరండి,
చెప్పురా.
కొంచెం దగ్గర రారా అందరూ. అన్న అయిపోయింది.
ఇక్కడ పెట్టేయండి,
వస్తున్నా వస్తున్నా.
ఇలా ఇలా చూడాలి, పక్కకు కాదు. Okay ready?
లేదంటే అక్కడ పెట్టేయండి,
నా నవ్వుతూ ఉండు. ఓకే
అక్కడ పెట్టేయండి.
ఎస్ రైట్.
సందీప్ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి పోయి తాళం తీసుకురా. మా ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఒక పక్కకు పెట్టు
సందీప్ వాళ్ళ నాన్న దగ్గర దింపి తాళం తీసుకురా పో, ఫ్రెండ్స్ వస్తారు.
అన్న మీరు రండి, మీరు ఫ్యామిలీ రండి.
ఇది ఆరు వందలు
అబ్బాయి సరిగా
సెక్షన్లోకి వచ్చాను. వెళ్తా కదా చెప్పా, ఫోటో సెక్షన్లోకి వచ్చాను, తెస్తానని చెప్పా.
మీరు వెళ్ళండి, గ్రూప్ ఫోటో దిగండి. ఓకే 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 ఒకసారి నుంచోండి, వాళ్ళందరూ నుంచుంటారు, బాగుంటుంది. ఓకేనా? Right sir,
Four K
sir ఓకేనా? ఓకేనా? చూడండి.
eight K
Yes ready.
పాకిస్తాన్ మీద ఇండియా ఆడితే మజా. ఎక్కండి ఎక్కండి, ఎక్కు ఎక్కు ఎక్కు. ఇల్లు వేసుకోవాల్సింది బాగుంది.
ఏడుకొండల యొక్క కుమార్తె మౌనిక సందీప్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనని కొనసాగిస్తున్నటువంటి వివాహ మహోత్సవానికి విచ్చేసినటువంటి మిత్రులకు, మరి బంధువులకు, నూతన మిత్రులు కాబోతున్నటువంటి మరి
మౌనిక ఇలా చూడండి,
అంగులు కూతురు
అంగలకుదురు గ్రామ వాస్తవ్యులకు మా చేబ్రోలు గ్రామం తరపున స్వాగతం చెప్తా ఉన్నాం. పెద్దలందరికీ కూడా జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఏంది? జై భీమ్,
జై భీమ్. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై భీమ్.
మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మరి కొనసాగిస్తా ఉన్నాం, కొనసాగించాల్సిన అవసరం ఉంది.
ఇటు ఒకళ్ళు రండి.
Thank you sir. జై భీమ్ టు ఆల్.
వీడియో తీసా.
బాగుంటుంది. అందరూ ఒకసారి పాప మీరు కూడా నుంచోండి అమ్మా, మీరు నుంచోండి ఒకసారి. సార్ ఒకసారి అందరు పక్క.